అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే. అయితే మన ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం దేవుడి పూజలో ఉపయోగించకూడదు. పూజకు పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బంతి పూలు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతిపూలు ఉండాల్సిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతి పూలను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏమంటే బంతి పూలలో పురుగులుంటాయి. బంతి పూలు పురుగులని ఆకర్షిస్తాయి. కాబట్టి బంతి పూలను దేవుడికి సమర్పిస్తే దేవుడి దగ్గర పురుగులు వస్తాయి. అందుకే దేవుడి పూజలో బంతి పూలను ఉపయోగించకూడదు. బంతి పూలు కేవలం ఇంటి అలంకరణకి మాత్రమే. గన్నేరు పూలతో దేవుణ్ణి పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవుణ్ణి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. నేలరాలిన పూలను దేవుడి పూజలో సమర్పించకూడదు. ముఖ్యంగా సాయంత్రం 6 దాటిన తర్వాత పూలని అస్సలు కొయ్యకూడదు. పూజకు వాడే పువ్వులను నీటితో తడపకూడదు. అలాగే ఎడమ చేతితో కోసిన పూలను కూడా దేవుడి పూజలో వాడకూడదు. నెలసరి సమయంలో పొరపాటును కూడా పూలని తాకరాదు, కొయ్యరాదు. ఐశ్వర్యానికి దేవతైన లక్ష్మీదేవిని గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరతాయి. విచ్చని పూలతో దేవునిని పూజించకూడదు. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. దేవుని పూజలో విడిపూలను ఉపయోగించకూడదు. విడిపూల కన్నా మాల కట్టిన పూలతో పూజ చేస్తే మంచి ఫలితం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాలంటే వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మనసు మెచ్చేలాగా ఆయన కరిగి మీకు సిరి సంపదలను ప్రసాదిస్తాడు. అలాగే జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే తొందరగా కరుణిస్తాడు. మహాశివుడిని మారేడు దళాలతో పూజించటం వలన కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరతాయి. దేవుని పూజకి పూలు కోసేటప్పుడు చెప్పులు ధరించకూడదు. పూజలో వాడే పుష్పాలు కిందకి వంగి ఉండకూడదు. మల్లెపూలతో దేవుడికి పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తగ్గుతాయి. అలాగే మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది.
కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా ఉంటుంది. కాబట్టి మనలో చాలా మంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఒకవేళ పక్కింటి వారి పువ్వులను కొయ్యాలనుకుంటే తప్పనిసరిగా వారి అనుమతిని తీసుకుని కొయ్యాలి. వారికి తెలియకుండా పూలను కోసి వాటితో పూజ చేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. పక్కవారి పూలు కోసి పూజ చేస్తే మన పూజకు వచ్చే సగం ఫలితం వారికే చెందుతుంది. కాబట్టి పూలను దేవుడికి పెట్టేటప్పుడు దేవుడి పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటే మంచిది, లేదా బయట కొనుక్కుంటే పర్వాలేదు. చెట్టుకున్న పూలన్నీ కూడా ఒకేసారి కొయ్యకూడదు. సగం పూలు లేదా కొంచెం పూలైనా చెట్టుకి ఉంచాలి. పూజకు వాడే పూలను కర్రతో దులపకూడదు. కింద పడిన పూలను కూడా దేవుడికి పెట్టకూడదు. పూజలో అన్నిటికన్నా ముఖ్యమైనది దీపారాధన. దీపారాధనకు వాడే నూనె ఆవు నెయ్యిగా వాడితే చాలా మంచిది. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవుడికి పెట్టిన పుష్పాలు ఎండిపోక ముందే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలను పూజ గదిలో అలాగే ఉంచితే మీ ఇంట్లో దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలను దేవుడి పూజలో ఉపయోగించకూడదు. తాజాగా ఉన్న పూలనే దేవుడి పూజకి ఉపయోగించాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తే, దేవుణ్ణి పూజిస్తే మీ ఇంట్లో ముక్కోటి దేవతల అనుగ్రహం మీకు కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు దయచేసి సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.